అందరి సంగతేమో నాకు తెలియదు కానీ నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసింది మాత్రం సక్సెస్ అయితే దీని నుంచి ఎంతో కొంత ఇన్కమ్ వస్తుందని ఆస్తోంది అది కూడా మా హస్బెండ్ అడిగి ఆయన ఓకే అన్న తర్వాతే స్టార్ట్ చేశాను ప్రెజెంట్ అయితే నేను ఇంట్లో ఖాళీగా లేను ఇద్దరు చిన్న పిల్లలు కాబట్టి నాకు డే మొత్తం వాళ్ళతోనే సరిపోతుంది ఒకవేళ పిల్లలు పెద్ద పిల్లలు అయితే అప్పుడు ఖాళీగా ఉంటానే నాకు ఇప్పుడు యూట్యూబ్ లో ఆల్మోస్ట్ నలభై ఎనిమిది వేల మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు వాళ్ళ నుంచి నాకు ఎప్పుడు నెగిటివ్ కమెంట్స్ రాలేదు నలభై ఎనిమిది వేల మందికి నేను యూట్యూబ్ లో వీడియోస్ చేయడం వల్ల ప్రాబ్లం లేదు గానీ నా చుట్టూ ఉన్న నలుగురికి ప్రాబ్లం అయిపోయింది ఒకరేమో పనా పాట ఇంట్లో ఖాళీగా కూర్చొని ఏం చేయాలో తెలియక ఇలా వీడియోస్ తీసి పెడుతుంది అంటారు ఏముంది అక్కడ ఫోన్ తో ఏదో ఒక వీడియో తీసి అప్లోడ్ చేసేస్తే డబ్బులు వచ్చేస్తున్నాయి ఊరకు కూర్చొని సంపాదిస్తున్నారు అంటున్నారు మిడిల్ క్లాస్ అండి మాకు ఆస్తులు ఏం లేవు ఏదో వేడి నీళ్ళకి చన్నీళ్ళు తోడనట్లు మా వారికి ఎంతో కొంత హెల్ప్ చేయొచ్చు అన్న ఆశతో ఛానల్ స్టార్ట్ చేశాను అమ్మ పెట్ట పెట్టదా అడుక్కు తిననివ్వదని ఏదైనా కష్టం వచ్చినప్పుడు జారిపోయి కూడా ఒక్క రూపాయి ఇచ్చే వాళ్ళు ఉండరు గానీ కష్టపడి పైకి వస్తుంటే మాత్రం వెనక్కి లాగే వాళ్ళు చాలా మంది ఉంటారు సో ఎవరు ఎన్ని కట్టెలు పెట్టుకున్నా సరే నాకు మా హస్బెండ్ సపోర్ట్ ఉన్నంత వరకు తగ్గే